వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రాష్ట్ర వ్యాప్తంగా అభ్యర్థుల ప్రకటన జరుగుతూనే ఉంది. చాలా రోజులుగా అభ్యర్థుల ప్రకటన జరుగుతున్నటువంటి నేపథ్యంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సొంత ఇలాకాలో వైఎస్ఆర్ జిల్లా కావచ్చు, అటు అన్నమయ్య జిల్లాకు సంబంధించినటువంటి మూడు నియోజకవర్గాలు కావచ్చు, అంటే మొత్తం ఉమ్మడి కడప జిల్లాలో పది నియోజకవర్గాలు ఉన్నాయి. ఆ పది నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారికంగా రాజంపేటను మాత్రమే కొత్త సమన్వయకర్త నియమించింది. ఆయన ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి ఇప్పుడు ప్రస్తుతం ఉమ్మడి వైఎస్ఆర్ జిల్లా జ జెడ్పీ చైర్మన్గా కొనసాగుతూ ఉన్నారు. రాబోయేటటువంటి ఎన్నికలలో ఆయన రాజంపేట అసెంబ్లీ స్థానం నుంచి పోటీ చేయబోతూ ఉన్నారు. మిగతా తొమ్మిది నియోజకవర్గాలకు ఇప్పుడున్నటువంటి శాసనసభ్యులనే కొనసాగిస్తారా లేదా కొత్త వారిని నియమిస్తారా అన్నటువంటి సందిగ్ధత అయితే ఇంకా కొనసాగుతూ ఉంది. చాలా రోజులుగా కడప నగరంలో తెలుగుదేశం పార్టీ మాధవిరెడ్డి ఉన్నారు. రెడ్డప్ప గారి మాధవిరెడ్డి చాలా దూకుడుగా వెళ్తూ ఉన్నారు. ఆమె డోర్ టు డోర్ చేస్తున్నటువంటి ప్రచారానికి కూడా వినూత్నమైనటువంటి స్పందన వస్తున్నటువంటి పరిస్థితి కని కనిపిస్తోంది. ఈ అనూహ్య స్పందన వెనుక ఆమె దూకుడు రాజకీయంతో పాటు తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు ఆమె భర్త అయినటువంటి శ్రీనివాస్ రెడ్డి చేస్తున్నటువంటి రాజకీయ వ్యూహాలు కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి సానుకూల పవనాలు వీచేదానికి తోడ్పడుతూ ఉన్నాయి. మరొకవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కడప నగరానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి డిప్యూటీ సీఎం అంజాద్ బాషా కొంత ప్రచారంలో వెనుకబడుతుండగా ఆయన తమ్ముడు అహ్మద్ చేసినటువంటి వ్యాఖ్యలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నష్టం చేకూరేలా ఉన్నాయి. దాదాపుగా దానిని కవర్ చేసుకోవడానికి ఆయన మాట్లాడినటువంటి భాష కావచ్చు, లేదా ఆయన మాట్లాడినటువంటి పదజాలం కావచ్చు, కడప నగరంలో విస్తృతంగా ప్రచారం లేకెళ్ళి సొంత పార్టీ నేతల నుంచే వ్యతిరేకత వ్యక్తమైంది. అలా మాట్లాడడం తప్పని సొంత పార్టీలలో కూడా ఇంటర్నల్గా జరిగినటువంటి సమావేశాల్లో తేట తెల్లమైంది. అయితే కవర్ చేయడానికి కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మీడియా సమావేశం ఏర్పాటు చేయడం, అంజద్ బాషా తమ్ముడు అహ్మద్ బాషా పొరపాటున టంగ్ స్లిప్ అయ్యాడు, దానిని తెలుగుదేశం పార్టీ మత విద్వేషాలను రెచ్చగొట్టేలా రాజకీయంగా వాడుకుంటుందని వాళ్ళు ఆరోపణ చేశారు. అయితే స్వయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులే అహ్మద్ బాషా మాట్లాడిన మాటలు తప్పు అని ఇండైరెక్ట్గా ఒప్పుకున్నట్లే అని వాళ్ళ యొక్క మీడియా సమావేశం చూస్తే అర్థమవుతోంది. ఇవన్నీ జరుగుతున్నటువంటి పరిణామాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కూడా కడప నగరంలో అభ్యర్థిని మార్చకపోతే పార్టీకి చాలా డ్యామేజ్ జరిగే అవకాశం ఉందని గుర్తించినట్లుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చర్చ జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి అంజాద్ బాషా ప్లేస్లో మరొక వ్యక్తిని సమన్వయకర్తగా నియమిస్తారు, రాబోయేటటువంటి రోజుల్లో ఆయనే ఎలక్షన్స్లో కండక్ట్ చేస్తారన్నటువంటి ఒక ప్రచారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జరుగుతూ ఉంది. అహ్మద్ బాషా వ్యవహార శైలి నచ్చని కార్పొరేటర్లు కావచ్చు, లేదంటే ద్వితీయ శ్రేణి నాయకులు కావచ్చు, దీనిని కడప నగరంలో ఇంకా విస్తృతంగా వైరల్ చేయడంలో సఫలీకృతులయ్యారు. ఎందుకంటే అహ్మద్ బాషా మాట్లాడినటువంటి పదజాలం, గతంలో ఆయనపై అనేక అవినీతి ఆరోపణలు ఉన్నాయి. ఇవన్నీ పక్కన పెడితే భాష కూడా సరిగా లేకపోవడం, అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థితో పాటు పార్లమెంట్ అభ్యర్థికి కూడా నష్టం చేకూరుస్తుంది. ఖచ్చితంగా అభ్యర్థిని మార్చాల్సి ఉంటుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గ్రౌండ్ లెవెల్ వరకు ఉన్నటువంటి క్యాడర్ అంతా కలిపి ఉన్నత స్థాయిలో ఏదైతే జగన్మోహన్ రెడ్డికి కావచ్చు, లేదంటే సజ్జల రామకృష్ణారెడ్డికి కావచ్చు, ఈ స్థాయిలో ఉన్నటువంటి నాయకులకు వాళ్ళ చెవిలో వేసినట్లుగా కూడా చర్చ జరుగుతుంది. దాంతో ఎలాగైనా సామాజిక సమీకరణల పేరుతో అభ్యర్థులను మారుస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఈసారి అంజాద్ బాషా ఇంకో స్వయంగా పిలిచి అహ్మద్ చేసినటువంటి పొరపాట్లు, దీనివల్ల పార్టీకి నష్టం జరుగుతుంది కాబట్టి ఈసారి పోటీ నుంచి తప్పుకోవాలని త్వరలోనే సూచించే అవకాశం కూడా లేకపోలేదు అని ఆ పార్టీలోని వర్గం ఒక వర్గం అయితే చెప్తా ఉంది. ఆ ప్లేస్లో ఎవరిని నియమిస్తారన్నటువంటి చర్చకు ఖలీల్ బాషా కుమారుడు పేరు కొద్ది రోజులు, అఫ్జల్ ఖాన్ పేరు కొద్ది రోజులు, ఇప్పుడు సురేష్ బాబు పేరు కొద్ది రోజులుగా వస్తున్నప్పటికీ బీసీ సామాజిక వర్గానికి చెందిన సురేష్ బాబు చాలా రోజులుగా కాదు చాలా సంవత్సరాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, వైఎస్ కుటుంబానికి వీర విధేయుడిగా పనిచేస్తూ ఉన్నాడు. పార్టీ కోసం అత్యధిక సమయాన్ని కేటాయిస్తున్నటువంటి వ్యక్తి ఈ జిల్లాలో ఎవరన్నా ఉన్నారంటే సురేష్ బాబు మాత్రమే. అలాంటి సురేష్ బాబుకు పదవి ఇవ్వడం ద్వారా అహ్మద్ చేసినటువంటి అరాచకాల వల్ల అంజాద్ బాషాను పక్కన పెడుతూ సామాజిక న్యాయ సమీకరణలను అవలంబించినట్లుంటుంది, పార్టీకి చెడ్డ పేరు తెచ్చేలా ప్రవర్తించిన వాళ్ళను పక్కన పెట్టినట్లుంటుంది. కాబట్టి ఈ ద్వితీయ వ్యూహంలో భాగంగానే సురేష్ బాబును వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం తెరపైకి తెచ్చింది. దాదాపుగా సురేష్ బాబు అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకించే వాళ్ళు కూడా కడప నగరంలో ఎవరూ లేకపోవడంతో సురేష్ బాబు అభ్యర్థిత్వం అయితేనే చాలా బాగుంటుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా చర్చ నడుస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎవరికి ఇచ్చినా కానీ కడప నగరంలో విజయావకాశాలు మెరుగ్గా ఉంటాయి. కానీ అహ్మద్ బాషా చేసినటువంటి వ్యవహారాలు, అహ్మద్ బాషా చేసినటువంటి భాష తీరు, అంజాద్ బాషా మౌనము, ఇవన్నీ కలిపి అంజాద్ బాషా పోటీ చేస్తే మాత్రం డిపాజిట్లు కూడా దక్కవన్నటువంటి ప్రచారాన్ని ఆ పార్టీలోనే చేస్తున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా పార్టీ అభ్యర్థి మార్పు ఖాయమని కనిపిస్తోంది. పార్టీ అధిష్టానం కూడా కడప మేయర్గా ఉన్నటువంటి సురేష్ బాబు వైపు చూస్తోంది. ఆయనకు అసెంబ్లీ సీట్ ఇచ్చి ఆ మేయర్ స్థానాన్ని మరొక మైనార్టీ నేతకు కేటాయించేటువంటి అవకాశం కూడా వైసీపీ అధిష్టానం పరిశీలిస్తుందట. మరి చూడాలి ఈ ఊహాగానాలు ఎంతవరకు నిజము కాదు అన్నటువంటిది. ఒక మరికొద్ది రోజులు గడిస్తే తేటతెల్లమయ్యే పరిస్థితి ఉంటుంది.